ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
చలసాని శ్రీనివాస్ గారు, ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో, అంటే ప్రైవేటైజేషన్ విషయంలో చంద్రబాబు గారి వైఖరి ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎలా కనిపిస్తుంది లేటెస్ట్గా?
అదానీ గారు అండ్ కంపెనీ ఏం చెప్తే తూచే తప్పకుండా, లేకపోతే ఇక్కడ మామూలుగా ఉండదు పరిస్థితి అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు మాట్లాడింది చూసాం, ఏం చేస్తున్నాడు వాడు వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడారు. ఇప్పటికీ నేను నా అంతరంగంలో నేను భావించేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా లక్ష్మీనారాయణ గారు కానీ, శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు, ఎవరున్నా సరే ఎవరికి కూడా స్టీల్ ప్లాంట్ అమ్మాలని, తమ ఈ అపభ్రత ఏదైతే ఉందో తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మంట కలపాలని మనసులో ఉందని నేను అనుకోనండి. మీరు నన్ను తెలుగుదేశం వ్యతిరేకులు విమర్శించిన విమర్శించుకోండి, నా అభిప్రాయం ఇది. కానీ ఇవాళ పైనుంచి వస్తున్న ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారు. ఆదాని సెంటర్ గురించి కూడా మాడదాం జగన్, ఎందుకంటే ఎత్తిడి ఒత్తిడి అంటే కేంద్రం చెప్పినట్టు చేయకపోతే బొందులాగా వేసేస్తారు, తీసుకెళ్ళి కొయ్యికి అలాడదీస్తారు, కొయ్యికి అలాడదీస్తారు.
ఎటువంటి ఒత్తిడి? ఏమవుతుంది ఏమవుతుంది
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది ఆ రోజు? దమ్మున్నాళ్ళు ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఈవెన్ కేసీఆర్ గారు కూడా చేయనట్టు ఎలక్సీ ఈ పెట్రోల్ విషయంలో ఎవడు దొబ్బుతున్నాడని చెప్పి పెద్ద పత్రికా ప్రకటన ఆదివారం నాడు ఈనాడులో కూడా వేయించారు ఆయన. ఏంటి కేంద్ర ప్రభుత్వం చేస్తుంది మేము ఇచ్చామని చెప్పి దాంతో ఎలక్ట్రిసిటీ అన్ని అన్ని పెద్ద పత్రికా ప్రకటన దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి లేదు. ఆ రోజు అనుకున్నా ఏంటి ధైర్యంగా వాళ్ళ నాన్న తరహాలో వచ్చేసాడు ఈయన అనుకున్నా. రెండు రోజులు బొందులాగా వేసారు. దస్తగిరి గారు ఇంకోళ్ళు వేశారు. గేట్వే హోటల్లో తిరుపతిలో గంట సేపు వెయిట్ చే నేను నేను నేనే మీ జర్నలిస్ట్ కాదు చూడటానికి ఆయన ఏ సెవెంత్ ఫ్లోర్లో వెయిట్ చేశారా, సిక్స్త్ ఫ్లోర్లో వెయిట్ చేశారు నిలబెట్టి ఆఖరికి ఆయన ఆయన కేసులు ఉన్నాయి కదా పైన ఆడించడం అనుకుంటా.
ఏం చంద్రబాబు గారికి ఏమి బలహీనతలు ఏం లేవు కదా?
చంద్రబాబు నాయుడు గారు కూడా నేను అది కూడా వస్తున్నాను అది కూడా వస్తున్నాను లేకపోవటం ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిందా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇద్దరు అరెస్టులు జరిగినాయి, జాగ్రత్త అని చెప్పి కాదా.
చంద్రబాబు గారికి బలహీనతలు లేవు కదా?
ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నాను.
ఈడీ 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 కూడా
ఈ రెండో విషయం ఏంటంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, చీమ శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఒక్కోసారి మిస్టేక్గా మన ఆయన ఏదో మన ఎవరు ఆయన భక్తులను ఆదుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక అర సెకండ్ ఏదో మిస్టేక్ కుడుతుందేమో, కానీ అమిత్ షా గారి ఆజ్ఞ లేకుండా ఇక్కడ జరుగుద్దా ఆంధ్రప్రదేశ్లో? జగన్మోహన్ రెడ్డి గారిని ఫాదర్లీ ఎఫెక్షన్లో చూసుకుంటున్నాను నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కదా, దత్తపుత్రులో చూసుకున్నాను పేపర్లో వచ్చింది కదా, ఫాదర్లీ ఎఫెక్షన్ నాకు కొడుకు అంత అలా ఇష్టంగా ఉంటారు ఆయన. ఇవాళ అలాంటిది చంద్రబాబు నాయుడు గారు సౌత్ ఇండియాలో స్టాల్వార్ట్ పొలిటీషియన్, నో సెకండ్ థాట్, ఇంకెవరు లేరండి ఆ స్థాయికి ఉన్న వాళ్ళు ప్రస్తుతం. ఒకప్పుడు కామరాజు నాయుడు గారు కింగ్ మేకరు, తర్వాత దక్షిణ భారతదేశంలో ప్రధానమంత్రి అయిన దేవగౌడ గారు ఉన్నారు, కింగ్ మేకర్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇది ఎవరు కాదనుకున్న ఎవరికైనా సత్యం ఇది. చూడండి, తొంభై ఆరులో తొంభై ఎనిమిది తొంభై ఎనిమిదిలో ఎవరున్నారు ఏంటో చూడండి, తొంభై తొమ్మిదిలో కూడా, ఆ తర్వాత కూడా ఇవాళ కూడా కింగ్ మేకర్ అని చెప్పను కానీ ఆ స్థాయి లేకపోయినా ఇవాళ మళ్ళీ ఆయన ఇన్ఫ్లుయెన్స్ రెండు వేల పద్నాలుగు టు పద్దెనిమిది అంత పరిస్థితి లేదు. ఇవాళ చెప్తున్నారు. అలాంటి ఆయన్ని అరెస్ట్ చేసి అది కూడా అధికారంలోకి ఎట్టి పరిస్థితులు రాబోతున్నాడు అని ప్రొవిజన్స్ వచ్చేసిన తర్వాత ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మంచి పనులు చేసిన అనేక కక్షాదింపు చర్యలతో ఆయనకానే పాడు చేసుకున్నారు, డైవర్ట్ అయిపోయారు. ఆ రిపోర్ట్స్ నేనే మనం మాట్లాడుకున్నాం కదా, ఖచ్చితంగా అధికారంలోకి నూట ముప్పై వస్తున్న సందర్భంలో ఇవాళ క్యాడర్ ఉత్తర భారతీయ జనతా పార్టీ కలవద్దు, ప్రత్యేక నమ్మక ద్రోహం నైవంచం చేశారని చెప్పిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చేశారని చెవిలో క్యాబేజీ ఉప్పు పెట్టుకున్నారండి వాళ్ళ అనుమతి లేకుండా. ఈయనకు కూడా ఉంటుంది లోపల సిక్స్ జీరో నైన్ త్రీ అంటున్నారు కదా, ఆయనకు కూడా నెంబర్ ఇస్తే జీవితంలో నెంబర్ రాదండి. నెంబర్ ఆ విధంగా సక్సెస్ అయిపోయింది. నేను నెంబర్ అడగట్లేదు దీన్ని, నువ్వు చేయలేవు ఆయన చేయలేను, అదొకటే ఆయనకి లభించిన ఊరట. అంతకుమించి మొత్తం అంతా క్రెడిట్ ఏమో
అంటే భయం అంతా కేవలం స్కిల్ డెవలప్మెంట్ కేసేనా ఇంకేమైనా ఉన్నాయా?
స్కిల్ డెవలప్మెంట్ కేసు కాదండి, ఏ లక్ష తొంభై కేసులు ఉంటాయండి. మరి ఏం కేసు ఉందని చెప్పి జ తుమారా బేటా లోకేష్ అని చెప్పి ఆ రోజు మోడీ గారు మాట్లాడారు. ఏటీఎం ఒక ఏటీఎం లేకుండా మాట్లాడారు. అంత తెలివిగల ఆయన. ఇటు ఇది కాకపోతే లక్ష తొంభై ఏముందని వాళ్ళని వేసేసారు, వీళ్ళని వేసారు. నాలుగు ఎకరాలు ఆరు ఎకరాల స్థలంలో జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు వేయలేదా, జైలుకి పంపించలేదా? కేజ్రీవాల్ గారిని డైరెక్ట్గా దొరికిందా? ఎవడో చెప్పాడు ఆదాని మీద లోపలేసి పడేశారు, మనీష్ శెట్టి గారు లోపలేసి పడేశారు, చంద్రబాబు నాయుడు గారు లెక్క అండి వాళ్ళకి. ఆదాని గారు అంటే కంపెనీకి అబ్సల్యూట్లీ ఓ లెక్క కాదు వాళ్ళకి, ఐదు నిమిషాల పని వాళ్ళకి.
వీళ్ళకి ఎంపీలు కూడా ఉన్నారు, వాళ్ళ అవసరం కూడా కదా మరి.
ఊరుకొని మాట్లాడతారు, పది నిమిషాలు లాగి పడేస్తారు. అసలు ఏమన్నా మీకు ఏమన్నా మనం అనుకుంటున్నాం, మీరు ఏమన్నా అదాని గారి ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ కొన్ని విషయాలు ఐడియాలజికల్ తప్ప చాలా గొప్ప పార్టీ అది. కొన్ని విషయాల్లో ఐడియాలజికల్ మేబీ ఈ దేశంలో రెండే రెండు సిద్ధాంతవాద పార్టీలు మిగిలినాయి ఈ దేశం మొత్తం జాతీయ పార్టీలో. ఒకటి బీజేపీ, రెండో సిపిఎం. సంఖ్య చిన్నదై ఉండొచ్చు, తన సిద్ధాంతం ఉన్నాయి. బీజేపీ ఇమ్మీడియట్ జారుకుంటారు. సిపిఎం పార్టీ మీరు అర్జెంటుగా వెళ్ళి నాకు సీటు ఇవ్వండి నేను చేరుతున్నానంటే సిపిఎం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కుదరదు.
అంటే చలసాని గారు, ఎన్నికల టైంలో ప్రైవేటైజేషన్ని, వైజాగ్ స్టీల్ ప్రైవేటైజేషన్కి సంబంధించి అడ్డుకుంటామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పారు, టీడీపీ చెప్పింది, ముఖ్యంగా జన జనసేన కూడా చెప్పింది.
చెవిలో క్యాలీఫ్లవర్ పూలు ఆ జనసేన ఆర్య సనాతనవాద గారి సంగతి వద్దండి.
ఇప్పుడు యూటర్న్ తీసుకుంటే
ఆయన ఆర్య సనాతనవాది, గౌరవ ఉత్తరారి సనా ఆర్య సనాతనవాది ఆమెన్ గారి గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం.
అంటే ఇప్పుడు యూటర్న్ తీసుకుంటే ఏంటి రేపు పరిస్థితి ఏంటి?
ఈ ప్రజలు అసహించుకుంటారు. ఇవాళ తాత్కాలికంగా ఆయన పోలీసులు ఉండొచ్చు, ఇంకోళ్ళు పోండి. నేను చేసేసి విజ్ఞప్తి చేస్తాను, హంబుల్ రిక్వెస్ట్, నోరు జా నోరు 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 జారటమే అనుకుంటున్నాను.
అంటే లేటెస్ట్గా నోరు జారారు అనుకోవాలా లేకపోతే ఒక స్టాండ్ వాళ్ళ క్లారిటీ వచ్చిందా?
అంత పై పైనుంచి ఆదేశాలు ఉండే దాటలేరు ఆయన. సంపే మొదలు నేను ఒక్కటి మూడు ప్రశ్నలు అడుగుతాను, నిజాయితీ ఉంటే వాళ్ళ విరామాలు ఉంటారు ఇక్కడ మీ దగ్గర వ్యాఖ్యలు చేసేవాళ్ళు. నేను రెండు వేల పంతొమ్మిది పదే పదే చెప్తాను, రెండు వేల పంతొమ్మిది తర్వాత అంత ముందు కంటే ఉధృతంగా ఉద్యమం చేసాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీడియా చూపించలేదు. నేను బాధ్యులు కాదు, మీడియాని అడగండి, మేజర్ మీడియా గురించి సంగతి.
అజ్ఞానంలో అంధకారులు చెప్పలేము. ఇప్పుడు కూడా ఇప్పుడు కామెంట్స్ చేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం కొద్దీ వాళ్ళ కామెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి అప్లై అయిపోతాయి, మంచి చెడు సరిగ్గా వాళ్ళ కుటుంబానికి అప్లై అవుతుంది.
అంటే ప్రైవేటైజేషన్ దిశగా వెళుతుంది అనుకోవాలా ఇప్పుడు?
నేను నేను ప్రశ్నలు అడుగుతాను, మూడు ప్రశ్నలు అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు నిన్న మీరు మాట్లాడి మాట్లాడిన విషయంలో దుర్మార్గంగా మాట్లాడారు. ఏంటండి మీరు చెప్పేది? ఉత్పాదకత విషయం విషయంలో సెయిల్లో అనేక ప్లాంట్లు ఉంటే దానికంటే కూడా పర్ ఎంప్లాయీ ఉత్పాదకత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లు ఎక్కువ ఉంది. ఓకేనా? మీరు చెప్పింది అబద్ధం అని తేలుతుంది. రెండోది పదమూడు వేల కోట్లు పద్నాలుగు కోట్లు ఏంటండి ఇచ్చింది మీరు? మా మీ ఆదాని గారికి ఏమో ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంట్, ఇది ఇంతకుముందు దీనికి ఎంత పర్సెంట్? పద్నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంటా వడ్డీ. బ్యాంకులు పద్నాలుగు పర్సెంట్ వడ్డీ వేసి చక్కెర వడ్డీ వేసి ఇరవై వేల కోట్లు లాస్ చూపిస్తారా? ఏమన్యాయం అండి మీరు? మీరు చేయలేదు, కేంద్ర ప్రభుత్వం చేస్తే దానికి దీనికి సమానమైన పోటీ ఉందా? అసలు ఆదాని గారు అంటే కంపెనీకి ఏం ఫ్యాక్టరీ ఉందని చెప్పి చెప్పి వాళ్ళ గనులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. మీ మీ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఉన్న కేటాయించింది. నేను చెప్పింది మాట్లాడుతున్నా, మీరు నిజాయితీగా సమాధానం చెప్పమని చెప్పుకొడుతున్నా. వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉన్నారు, కొంతమంది బయలుదేరారండి ఉత్తరాది సనాతనవాది ఫ్యాన్స్. మనం అమ్మేస్తే బాగా లాభం వస్తుంది రాష్ట్రం. ఏంటి లాభం లాభం వచ్చేదండి? నేను మాట్లాడాల ఏ లాభం ఆ రోజు కళ్యాణ్ బాబు గారు ఏం మాట్లాడారు ఆయనకే ఆయనకే ఈ మాటలు చెందుతాయి. ఎందుకంటే ఆయన మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఏ విషయమైనా తిరిగి ఆయనకే చెందుతాయి. తిట్లు కానీ భూషణలు కానీ దోషులు కానీ అసభ్యంగా తిట్లు డైరెక్ట్గా ఆయన ఆయనకే చెందుతాయి. డైరెక్ట్గా చెప్తున్నానండి నేను. వాళ్ళ ఏంటండి ఒక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా మీరు మీకు అర నిమిషంలో పని, మన ఉత్తర ఆర్య సనాతనం ఏదైతే ఫోన్లో టచ్లో ఉంటారు ఐదు ఐదు నిమిషాల్లో తీసుకుని పని ఇప్పించే పని అని ఒక క్యాప్ అంటే సమానమైన ఫుటేజ్ ఇవ్వకుండా మీరు క్యాప్టివ్ మైన్స్ కేటాయించండి, దానికి చెప్తాం మేము, ఎందుకు రాదో. ఇదే స్టాఫ్తో వాళ్ళు ఆరు వేల మంది తీశారు, ఉసురు పోసుకున్నారు. మీరు చెప్తున్నాను, ఆరు వేల మందిని ఈ సంవత్సరంలో కార్మికుల్ని మెడబట్టి బయటకు గెంటేటట్టు వెళ్ళిపోయేటట్టు చేశారు. పదకొండు వందల యాభై మందిని నాలుగు వేల ఎనిమిది వందల మంది మెడబట్టి కాడు తీసి బయటకు వచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులు అందులో కొంతమంది పెద్దలు ఈ భూమి ఇచ్చారండి. దుర్మార్గం, అన్యాయం, పాపం జరుగుతుంది అక్కడ. నేను ఒకటి చెప్తున్నా, మీ క్యాప్టివ్ మైన్స్ ఎందుకు తీసుకురావట్లేదు? మీ చేతుల్లో ఉంది కదా, ప్రపంచం తలకిందులు అయిపోతుంది కూడా ఉత్తరారి ఉత్తర బ్యాచ్ అంతా. రెండో విషయం, మీరు పాత వడ్డీలన్నీ ఎందుకు రద్దు చేయట్లేదు? చక్కెర వడ్డీలు రద్దు చేయండి. మీరు నిన్న ఇచ్చిన డబ్బులు ఈ జేబులోంచి ఇచ్చి ఈ జేబులో బ్యాంకులకు ఇచ్చేసిందంట అత్యధికం. ఏమండి ఇది? జీతాలు కూడా మూడు నెలల నుంచి రాలేదు చాలామందికి. పవన్ గారు ఈ డబ్బులు వీళ్ళు ఇచ్చారండి, ఇది గవర్నమెంటే కదా, ఇది బ్యాంకులకు వద్ద వాళ్ళకి బ్యాంకులు అంట యాభై తొమ్మిది వేల కోట్లు కరెక్ట్ కాదు వెరిఫై చేసుకోండి. రిలయన్స్ చిన్న అంబానీ గారి కంపెనీ యాభై తొమ్మిది వేల కోట్లకి యాభై ఆరు వేల ఏడు వందలు పాపం సుబ్రహ్మణ్య గారిని పడేసారు అందరూ. యాభై ఆరు వేల ఏడు వందల కోట్లు, యాభై ఏడు వేల కోట్ల సబ్జెక్ట్ కరెక్షన్ హెయిర్ కట్ చేసేసి రెండు వేల ఏడు వందలు కట్టమంటే పెద్ద అంబానీ గారు కట్టేస్తాడు. యాభై ఏడు వేల కోట్లు రైట్ ఆఫ్ చేసేసారా మీరు? మాట్లాడుతున్నాండి. ఎస్ఆర్ కంపెనీకి ఎంత రైట్ ఆఫ్ చేశారు, ఇంకో దానికి ఎంత రైట్ ఆఫ్ చేశారు. ఇవాళ స్టీల్ ప్లాంట్ విషయంలో పద్ పద్నాలుగు పర్సెంట్ పదిహేను పర్సెంట్ వడ్డీ వేశారా లేదా? ఇవాళ ఈ డబ్బులు దేబి తీసుకుని దానికి దేనికి వాడారు? పాత బాకీలు మార్వా వ్యాపారులకి పాత బాకీలు. ఇంకోటి కూడా నేను నేను అడుగుతున్నా, నిజాయితీగా అడుగుతున్నా, వాళ్ళ అభిమానులకు కూడా తెలుసు నేను మాట్లాడేది కరెక్ట్ అని. ఏమండి, ఆ మార్వాడి నక్క నక్కపల్లి ఫ్యాక్టరీ ఉంది, మార్వాడి నక్క పల్లి అని ఉంది కదండి అక్కడ కొత్తగా.
కొత్తగా ఇచ్చారు కదండి మార్వాడి గారికి నక్కపల్లి ఫ్యాక్టరీ.
అవును అవును.
ఆ మార్వాడి నక్కపల్లి ఫ్యాక్టరీకి లాభాలు వస్తాయని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. చూడండి, అది లాభాలు చేస్తాయి, ఈ గ్యారంటీ ఇస్తారు. ప్రపంచంలో ఎవరన్నా ఫ్యాక్టరీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లాభాలు వస్తుంది గ్యారంటీ ఇస్తారు. ఆయన నిన్న వేదిక మీద చూడండి, ఆ నక్ మార్వాడి గారు నక్కపల్లి ఫ్యాక్టరీ పెడుతున్నారు, ఆ నక్క ఫ్యాక్టరీకి లాభాలు వచ్చేస్తాయని చెప్పి ఈయనే గ్యారంటీ ఇచ్చారు. ఎలా గ్యారంటీ ఇస్తారు? మార్కెట్ అనుకూలతలో రా మెటీరియల్స్ ఇదంతా ఇంటర్నేషనల్ మా దాంట్లో ఫీల్డ్లో ఉంటే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తారా? దానికి మైనస్ కావాలని మీరు గవర్నమెంట్ రాసిందా? మీరు రాష్ట్ర ప్రభుత్వం నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఏది ఇవాళ కోవా మన ఇది ఈ కాలువని ఏలేశ్వరం కాలువని తీసుకొచ్చి డబ్బులు కట్టింది స్టీల్ ప్లాంట్ పెట్టుకుంటే ఆ డబ్బులు కట్టి వాళ్ళ గంగవరం పోర్టు అయ్యగారు జాగీర్ దానికి ఇస్తున్నారు, ఇంకొక ఫార్మాసిటీకి ఇస్తున్నారు. వీళ్ళేమో డబ్బులు కట్టి తెచ్చుకోవాలి స్టీల్ ప్లాంటు.
అంటే గూగుల్ డేటా సెంటర్ కూడా మొత్తం ఈ ఓవరాల్ ఇందులో భాగమే
కాదండి, బాధగా ఉంది. స్టీల్ ప్లాంట్ పట్టుకుని మేము ఉన్నాం, దాని మీద ఖచ్చితంగా ఉద్యమంలో ఉన్నాం. మా దెబ్బతిన్న సరే ఏదైనా సరే చెప్తున్నాను. ఇవాళ ఇవాళ ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారండి వాళ్ళని. అరవై మంది ఒకళ్ళు ఎంపీగా నేను శాసనసభ్యులుగా తిరిగిలేను అని అందరూ వస్తారని వెళ్తే పెద్దలు వచ్చారు, పెద్ద పెద్దలు ఉన్నాళ్ళు. ఏమంటే ఇలా ఇలా తీశారంటే లేబర్ కదండి వాళ్ళు, లేబర్ మనుషులు అన్నారు.
అన్నాడు అట్లా.
ఎంపీ ఎంపీ గారు అన్నారు, పేరు అడగొద్దు అన్నారు, ప్రమాణసాక్షిగా అన్నారు.
ఉమ్.
లేబర్ మనుషులు కాదండి, వర్కర్సు. ఎస్ డైరెక్ట్ దాంట్లో ఎంప్లాయీస్ పదకొండు వందల యాభై మంది, కాంట్రాక్ట్ లేబర్ అనేక సంవత్సరాలు పదహారు పదిహేడు వేల రూపాయలు పనిచేస్తున్నారు. నిన్న కూడా వాళ్ళు రాజు అని వాళ్ళు పొద్దున మాట్లాడాను, వేరే మాట్లాడితే ఆయన ఎనిమిదేళ్ళు అయింది అంటే పనిచేస్తా, పర్మనెంట్ ఎంప్లాయీ, ముప్పై ఐదు వేలు శాలరీ, కటింగ్ పోని ఇరవై ఒకటి వేలు వస్తుందంటే లక్ష లక్షలు వచ్చేస్తున్నాయని చెప్తున్నారండి మా మీద వ్యాపారం. ఇది అన్యాయం కదండి అన్నారు. ఇవాళ కావాల్సింది అందుకని స్టీల్ ప్లాంట్ గురించి మేము అడిగేది, నేను ఇవాళ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారినో జగన్ జగన్ గారు కూడా కాడిపడేసి ఉత్తుత్తు ఉత్తుత్తు పోరాటాలు ఇవన్నీ. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి అక్కడ నిలబడ్డాడు తెలుసు కదండి, కేటీఆర్ గారు నిలబడతాను.
అవును వచ్చాడు.
ఎందుకంటే తెలుగు జాతి హక్కు ఇది. కరీంనగర్ జిల్లా సాయిరెడ్డో లేకపోతే గుప్తా గారో మహబూబ్నగర్ జిల్లా అనంతపురం రా ఈ ప్రాణాలు అర్పించారు. తెలంగాణ ప్రాంతంలో కూడా స్టీల్ ప్లాంట్ విశాఖ ఆంధ్రులకు నా తెలుగు జాతి హక్కును ప్రాణాలు అర్పించారు. తెలుగు జాతి అది ఆత్మ దాంట్లో ఉందండి. దిక్కుమాలిన సన్నాసి పనికిమాలిన బ్యాచ్కి, ఎస్ పనికిమాలిన బ్యాచ్ అది. ఈ బ్యాచ్కి ఓన్లీ యంత్రాలు, ఈ మనుషులకి, ఈ మానవత్వం లేని మనుషులకి మాత్రం యంత్రాలు భవనాల కింద కనపడుతుంది. తెలుగు జాతి ఆత్మ త్యాగంతో సాధించుకు మిగతా ఫ్యాక్టరీలు కంపేర్ చేయట్లే నేను. బిహెచ్ఏలో లేదంటే బిహెచ్పిఓ కొన్ని అమ్మేశారు కదండి, హిందుస్థాన్ జింక్స్ కూడా మార్వాడీలకు అమ్మేశారు కదా, ఏం చేశారు? స్టాల్ ప్లాంట్ నడిపాడా? ఇవాళ పక్కన పెట్టి రియల్ ఎస్టేట్ చూసుకుంటున్నాడు అక్కడ. హిందుస్థాన్ జింక్ విశాఖపట్నంలో వందలాది కోట్లు వేలాది కోట్లు రియల్ ఎస్టేట్ చూద్దామని ప్రయత్నిస్తున్నాడు. ఫ్యాక్టరీ మూసేశారు, ఎంప్లాయీస్ పక్కన పంపించారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై రెండు వేల ఎకరాల సబ్జెక్టు కరెక్షన్ వాటి దాని మీద కన్ను పడింది వీళ్ళకి. దాంట్లో పద్దెనిమిది వందల ఎకరాలు తీసుకెళ్ళి గంగవరం పోర్టు వెళ్తే ఆదాని గారు లాగేశారు, కన్ను పడింది. వాళ్ళు రాయపూర్ నుంచి హైవే వేసుకుంటున్నారంట. సరే, దానికి విశాఖపట్నం మా రాయపూర్కి ఏంటండి నాకు నాకు మా దగ్గర మా దగ్గర హైవేలు వేసుకోండి. ఇవాళ మా విశాఖపట్నం అక్కడి నుంచి వెళ్ళిన గ్యాస్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకెళ్ళారు. ఒక స్టీల్ ప్లాంట్కి ఇవాళ మాకు కావాల్సింది డిమాండ్, నేను కాదు అక్కడ ఎంప్లాయీస్ చేసే డిమాండ్ ఒకటేనండి. ఇవాళ సమానం ఫుటింగ్లో ఉండాలి. సెయిల్ సెయిల్కి లాగా క్యాప్టివ్ గన్లు కేటాయించండి. హైయెస్ట్ కోకింగ్ కోల్ ఏదైతే ఉందో ఇంపోర్ట్ ఉంటుందో అది ఉందో కేటాయించండి. ఐరన్ ఓర్ గన్లు కేటాయించండి. ఒక పైప్ లైన్ వేయండి. జిందాలకు పైప్ లైన్ వేసుకున్నాడు. ఈ నక్కపల్లి మార్వాడి నక్కపల్లి మార్వాడి గారు పెడుతున్నారు నక్కపల్లి ఫ్యాక్టరీలో, దానికి కూడా పైప్ లైన్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టిన పన్నుల్లోంచంట ఈ మార్వాడి గారు పెట్టే ఫ్యాక్టరీ కంట వచ్చే ఎన్ని సంవత్సరాలు దశాబ్దాల పాటు అంట రాయితీలు ఇవ్వాలంట. కరెంట్ బిల్లు నేను చెప్తున్నా, మీకే చెప్తున్నా, కులాభిమానం మతాభిమానం రాజకీయ నాయకుల అభిమానం మీరు ఉంచుకుంటే ఉంచుకోండి. మీ మీ మీకు ఒక షాప్ ఉంటే, దుకాణం ఉంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఎక్కడ ఎనిమిది రూపాయలు కరెంటు బిల్లు కట్టాలి, ఇంకా దాడితే ఎక్కువ కట్టాల్సి ఉంటుంది కమర్షియల్ బేసిస్ మీద. ఇవాళ మీ దగ్గర పళ్ళు కొట్టి వసూలు చేసి రాయితీలు మార్వాడి గారి ఫ్యాక్టరీకి ఇవ్వాలా? మా అయితే మార్వాడి ఎవరైనా రమ్మని నేను ఒప్పుకుంటా. నేను ఆంధ్రప్రదేశ్ వరకు ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా స్థిరపడవచ్చు. కానీ నేను ఒకటి అడుగుతున్నా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అక్కడ ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యులకి, అయ్యా మీరు మార్వాడి గారి ఫ్యాక్టరీ తీసుకొచ్చాం, ఇంకోటి పెట్టాడు ఆదం పెట్టాడు అంటున్నారు కదా, ఇవాళ వాడి దగ్గర బానిసల కింద లేకపోతే సెక్యూరిటీ గార్డుల కింద పనిచేయాలనే ప్రశ్న వస్తే ఏం చేస్తారు? ఇవాళ పది లక్షల మంది యువత ఆత్మగౌరవంతో తెలుగు జాతి యువత పది లక్షల నుంచి పదిహేను లక్షలు మీరు కనుక, మళ్ళీ చెప్తున్నా, మీరు కనుక ప్రత్యేక హోదా విభజన హామీలు రాయితీలు తెచ్చుకుంటే వాళ్ళు పారిశ్రామిక అధిపతులుగా తయారవుతారు. వాళ్ళు నా తెలుగు జాతి బిడ్డలుగా గర్వంగా తన ఊరికి తన కుటుంబానికి తనకే పేరు తెచ్చుకుంటాడు. గుజరాతీ గద్దలు తనుగుపోయినాయి, రాయితీలు ఎందుకు తీసుకురావట్లేదు? మనం రాయితీలు ఇస్తున్నాం మార్వాడీలు గుజరాతీ ఫ్యాక్టరీలకి. మన పిల్లలు ఇక్కడ బ్రహ్మాండంగా పెరిగితే వాడు అక్కడ గుజరాతీ వాళ్ళందరూ వచ్చి మా దగ్గర ఇండస్ట్రీ పెట్టండి, మేము ఉద్యోగాలు జాయిన్ అవుతాం, మా దగ్గర పెట్టండి అనే కెపాసిటీ రావాలని నేను మాట్లాడుతుంది తప్ప మీ గురించి వ్యతిరేకంగా కాదండి. మీరు చేస్తున్న తప్పండి. ఇవాళ అశ్వమేధయాగం వదిలిపెట్టాడని ఆదానిగా తిరుగుతా ఉంది గుర్రం ఇక్కడ. నా తెలుగు జాతి బిడ్డలకు మీరు మీరు నిగదీసి అడగాలి. నా వాళ్ళ కెపాసిటీ ఉంది ఇక్కడ, అద్భుతమైన నాలెడ్జ్ ఉంది, మీరు వాళ్ళకి కనిపించండి అంతే తప్ప దీని మీద విష ప్రచారం చేయొద్దు. మూడే, ఒకటి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, రెండోది ఇంట్రెస్ట్ వేసింది దిక్కుమాలిన ఇంట్రెస్ట్ రద్దు చేయండి, దాన్ని స్పెషాలిటీ స్టీల్గా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న టూ మిలియన్ టన్స్కి దాన్ని తీసుకెళ్ళండి. డెఫినెట్గా అది వైబుల్ అవుతుంది. ఏడు వేల రూపాయలు రా మెటీరియల్ కాస్ట్ చాలా ఒకసారి ఎక్కువ తగ్గుతుంది. ఏడు వేల రూపాయలు తగ్గితే వాళ్ళు మూడు వేల ఐదు వందల కోట్లు డైరెక్ట్గా లాభం వచ్చే అవకాశం ఉంది. ఆ ప్లాంట్ ఇంతవరకు మన దేశానికి ట్యాక్స్ రూపేణా దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు కట్టడమే కాకుండా పన్నెండు వేల కోట్ల రూపాయల లాభం వచ్చింది ఇంతకుముందు చేసిందండి ప్లాంట్. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా లాభం చేసింది తొమ్మిది వందల కోట్లు. తర్వాత నష్టం మీ కుక్క పిచ్చి కుక్కను ముద్రేయాలి కదా వాళ్ళ ఆదేశాలు దయచేసి మీ మనసులో కాపాడుకోవాలని ఉండి ఉంటుందని భావిస్తున్నాను. మీ గారు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ దయచేసి ఆలోచించండి, అన్యదా భావించొద్దు. ఖచ్చితంగా దీని మీద నిలబడండి. చరిత్రలో జాతి ద్రోహి కింద మీరు ఎవరు మిగిలిపోవద్దని my humble request.